Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. నేను ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ టూ బీహెచ్కే ఫ్లాట్ చూపించబోతున్నానండి. Location Pragathi Nagar. Complete wood వర్క్తో పాటు ఫాల్ సీలింగ్ లైట్స్తో పాటు మీకు ఏ టు జెడ్ రెడీగా ఉందండి. మీకు ఇందులో బెడ్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఫ్లాట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. సో దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ కానీ ప్రజెంటేషన్ కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. సో ఇప్పుడు మనం ఫ్లాట్ బయట నుంచి చూపించానండి. ఇది వుడ్ వర్క్తో సెపరేట్గా చేయించుకున్న డోర్ అనమాట. ఇది మనకి మెయిన్ డోర్ వస్తుంది. బా మీకు కామన్ కారిడార్ కూడా చూపించాను, వెరీ స్పేషియస్. సో మనం ఇప్పుడు చూస్తుంది ఒక టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. Beautiful two B H K fully furnished flat అనమాట. సో ఇది మీకు వెస్ట్ Facing ఫ్లాట్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ సైజ్తో పాటు ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో మనకి ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయండి. సో టోటల్గా ఈ అపార్ట్మెంట్లో మనకి సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయి. ఓవరాల్గా ఇది మనం ఇప్పుడు చూస్తుంది అయితే two B H K twelve fifty S F T west facing flat, fully furnished. మీరు చూడొచ్చు, వుడ్ వర్క్ అంతా చాలా నీట్గా చేయించారు. గుడ్ క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి వుడ్ వర్క్ అనేది చేశారండి. మీకు complete A to Z each రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఫాల్ సీలింగ్తో పాటు మీకు లైట్స్ అన్నీ ఇప్పుడు చూసిన విధంగా యాజ్ it ఈస్గా ఉంటుంది. ఇది మనకి హాల్ ఎంటర్ అయిన తర్వాత టీవీ యూనిట్ అండి. common walls అనేవి ఉండవండి మనకి. మినిమం ఫ్లాట్కి ఫ్లాట్కి సిక్స్ ఫీట్ గ్యాప్ ఉంటుంది. ఎమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు మీకు. ఇందులో car parking, two lifts వస్తాయండి. Generator backup ఉంటుంది. Children's play area, twenty four by seven security guards పాటు మనకు ఉంటుంది. ప్లస్ Watchmen ఫెసిలిటీ ఉంది. Landscaping garden, jogging tracks, rain water harvesting bit, C C T V security cameras మనకు ఉన్నాయి. Municipal water connection ఉంది. Boor water ఉందండి. సో ఇవన్నీ మనకి ఎమ్యూనిటీస్ కింద వస్తాయి. ఇప్పుడు నేను మీకు ఒక మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నానండి. సో ఇలా మనకి వుడ్ వర్క్తో పాటు వస్తుంది. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుందండి. ఇక్కడ మీకు బెడ్తో పాటు ఉంది. ఇక్కడ మీకు ఆల్రెడీ బెడ్స్ కూడా మనకి ఇక్కడ రెడీ చేసి ఉన్నాయి, మీరు చూడొచ్చు. బ్యూటిఫుల్లీ డన్ అండి. ఈచ్ రూమ్ కూడా మీకు వెరీ స్పేషియస్గా ఉంటుంది. సో వుడ్ వర్క్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు మొత్తం ఫ్లాట్ అంతా చాలా క్లియర్గా చూపిస్తాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సో ఓవరాల్గా ఈ రూమ్ ఇలా ఉంటుంది. బెడ్తో పక్కన మనకి సైడ్ టేబుల్ కూడా వస్తుంది. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది దీనికి. సో మీకు అది కూడా చూపిస్తాను. అండ్ మీకు శానిటరీ థింగ్స్ కూడా అన్ని క్వాలిటీ మెటీరియల్ యూస్ చేశారండి. గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ కూడా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ బెడ్రూమ్ మనకి ఇక్కడ ఒక కామన్ వాష్రూమ్ వస్తుందండి. ఇది మనకి కామన్ వాష్రూమ్ వస్తుంది. సో బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి ఇది. అండ్ నెక్స్ట్ ఇలా ఎదురుగా మనకి కిచెన్ వస్తుంది. లెఫ్ట్లో ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్కి మనకి బాల్కనీ కూడా వస్తుంది. ఇది కూడా మనకి కస్టమైజ్డ్గా దగ్గరగా ఉండి చేయించిందండి. కంప్లీట్ వుడ్ వర్క్ అంతా. బాల్కనీకి మనకి అక్కడ స్లైడ్ డోర్ వస్తుంది.
ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వస్తుందండి ఈ రూమ్లో కూడా. సో వెల్ డిజైన్డ్ ఫ్లాట్ అండి. బ్యూటిఫుల్, మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా మనకి ఇక్కడ బెడ్ పక్కన ఒక సైడ్ టేబుల్తో పాటు వస్తుంది. ఇవన్నీ మనకి కబోర్డ్స్ అండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది అండ్ స్టడీ టేబుల్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. స్టడీ టేబుల్ విత్ మనకి ఎక్స్ట్రా స్టోరేజ్ కూడా ప్రొవైడ్ ఉంది ఇక్కడ. సో ఇది మనకి ప్రగతి నగర్ మెయిన్ లొకేషన్లో ఉంటుందండి, సెంటర్లో ఉంది. అండ్ మీ కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేయొచ్చు మీరు. సో ఇక్కడ మీకు బాల్కనీ వస్తుందండి, వెరీ వైడ్ బాల్కనీ. అండ్ మీకు మిగతా డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు డిస్క్రిప్షన్ బాక్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది మనకి డైనింగ్ ఏరియా వస్తుందండి. ఇక్కడ మనకి ఇక్కడ ఇదంతా క్రాకరీ యూనిట్ వస్తుంది. ఇనఫ్ సఫిషియంట్ స్టోరేజెస్ ఉన్నాయి మీకు ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్లో కూడా. సో ఇక్కడ కూడా మనకి సీలింగ్ ఇలా వస్తుందండి. అక్కడ ఒక మీకు యూటిలిటీ ఏరియా వస్తుంది. ఇది కిచెన్ అండి. సో మనకి ఇందులో స్పెషల్గా సెపరేట్గా పూజా రూమ్ కూడా ఉంది. వెరీ స్పేషియస్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ కూడా మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది అండ్ గుడ్ వెంటిలేషన్ ఉంటుంది. ఎయిర్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి పూజా రూమ్ వస్తుందండి. అండ్ పూజా రూమ్ కూడా మీకు చాలా స్పేషియస్గా వస్తుంది. మీరు చూడొచ్చు ఎంత స్పేస్ ఉందో కూడా మీకు చూపిస్తున్నాను. ఈ ready to move brand new including మనకి వుడ్ వర్క్ అండ్ ఫ్యూ ఫర్నిచర్తో పాటు వస్తుంది. ఈ బ్యూటిఫుల్ ఫ్లాట్ ఫ్లాట్ కోటెడ్ ప్రైస్ మీకు ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అండి. So eighty eight lakhs including all amenities. So మిగతా డీటెయిల్స్ తెలుసుకోవడానికి నేను చూపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఒక బ్యూటిఫుల్ ప్రాపర్టీ అండి ఇది. సో మీకు నచ్చినట్టయితే తప్పకుండా నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు, డైరెక్ట్గా సైట్ విజిట్కి రావచ్చు. ప్రగతి నగర్ సెంటర్లోనే వస్తుందండి. గూగుల్ లొకేషన్ కోసం మిగతా డీటెయిల్స్ కోసం మీరు డైరెక్ట్గా నేను చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you, thanks for watching the video.